సంక్రాంతి సంబరాల్లో మంత్రి వాసం సుభాష్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో జబర్దస్త్ ఆర్తి శాంతి స్వరూప్ చేసిన హాస్య ప్రదర్శనను రికార్డింగ్ డ్యాన్సుగా వర్ణిస్తూ వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ తీవ్రంగా మండిపడింది కళాకారులకు రికార్డింగ్ డ్యాన్సర్లకు ఉన్న తేడా కూడా తెలియదా అని జగన్ ను టీడీపీ నేతలు ప్రశ్నించారు నాలుగు గోడల మధ్య సెట్టింగుల్లో బతికే జగన్కు జిల్లాల్లో జరిగే సంక్రాంతి సంస్కృతి అందులోని హాస్యం వ్యంగ్యం ఎలా అర్థమవుతాయని ఎద్దేవా చేశారు కేవలం రాజకీయ విమర్శల కోసమే సాంప్రదాయ వేడుకలను కించపరుస్తున్నారని అది కేవలం వినోదం కోసం చేసిన లేడీ గెటప్ కామెడీ స్కిట్ అని అశ్లీల నృత్యం కాదని టీడీపీ స్పష్టం చేసింది స్థానిక సంస్కృతిపై కనీస అవగాహన లేకుండా జగన్ మాట్లాడుతున్నారని పండగ మేళ ప్రజలకు ఆనందాన్ని పంచుతున్న కళాకారులను అవమానించడం తగదని హితవు పలికారు కళాకారుల్ని చిన్న చూపు చూస్తూ మీరు మాట్లాడారు కళాకారులకి రికార్డింగ్ డాన్స్ వాళ్ళకి కూడా మీకు తేడా తెలియదు అది కూడా చెప్పరు మీ పిఆర్ వాళ్ళు సంక్రాంతి సంబరాల్లో భాగంగా జబర్దస్త్ టీము కళాకారులు రావడం జరిగింది ఆ కళాకారుల్లో శాంతి స్వరూపని మగవాడు ఇతను గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా అతను జబర్దస్త్ థీమ్ లో ఆడప ఆడవాళ్ళు వేషాధారణ వేసి నటిస్తూ ఉంటాడు ఆయన అది సభ్య సమాజం అందరికీ తెలుసు తెలుగు ప్రజలందరికీ కూడా తమరకు తెలియదు మీకు రాసిచ్చే వాళ్ళకి కూడా తెలియదు ఇతనితో నేను డ్యాన్స్ చేస్తే రికార్డింగ్ మీరు వీళ్ళు కళాకారులు చిన్న కళాకారులు వాళ్ళని చిన్న చూపు చూడటం కదా ఈతో డ్యాన్స్ కట్టినా మీరు నేరం కింద చూస్తారేమో ఎందుకంటే మీ మీకు మగవాళ్ళ మీద డిఫరెంట్ ఒపీనియన్ ఉంది మీరు వాళ్ళ అందాల గురించి వర్ణిస్తా ఉంటారు అలాగే బట్టలు ఇప్పు చూస్తారని పోలీసు వాళ్ళు అంటా ఉన్నారు అవి విచిత్రమైన వాదన ఏంటో మాకు తెలియదు కానీ కనీసం ఆ మీ డబ్బా ఛానల్ ఏదో చెప్తే మీరు వచ్చి బయటకు మాట్లాడేయటం మీ పీఆర్ఓలు ఏదిస్తే అదే మాట్లాడేటం ఆలోచించి మాట్లాడండి మాట్లాడేటప్పుడు అలాగే మీరు జైల్లో వేస్తానంటున్నారు ఏంటి కళాకారులతో మమేకమైనందుకు జైల్లో వేస్తారా అవునవును జైలు గురించి మీరే చెప్పాలి ఎందుకంటే అందులో మీరు సిద్ధహస్తులు ఎక్కువ రోజులు ఉన్న వ్యక్తి అలాగే జైలు గురించి మీకు తెలిసినంత ఇంకెవరికి తెలియదు అనుకోండి జైల్లో వేయాలి ఖచ్చితంగా కళాకారులని నమ్మేకోవడం తప్పు మీకు కాక కళాకారులు అంటే మీకు చిన్న చూపు మనం సంక్రాంతి సంబరాలు అంటే కూడా ఏంటో తెలియదు మనకు సంక్రాంతి సంబరాలంటే మన ఇంటి వెనకాలే ఒక సెట్టింగ్ వేయటం లింగి పంచి కట్టుకోవటం అధికారంలో ఉన్నప్పుడు అది కూడా ఓ లింగి పంచి కట్టుకోవటం అది వైరల్ చేయటం ఆడావిడి చేయటం మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఆడు వీడు అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు గాని అంటే మీకు అంత చిన్న చూపా వాడు వీడు అంటారు భయ మాకు మాకు నోళ్ళు లేవా మాకు సంస్కారం నేర్పారు మా పెద్ద ఆయన గౌరవం ఇచ్చి పుచ్చుకోండి అని చెప్పి వాడు వీడని అని మీరంటే మేము అనలేమా మీకు ఎవరండి అన్ని మీకు అన్ని చెప్తున్నారు పిఆర్ఓలు మీరు అగ్రెసివ్ గా మాట్లాడితే మేము మాట్లాడలేమా మీకు అవగాహన ఉన్నది ఎక్కడ కోటల్లో ఉంటారు డార్క్ రూముల్లో పబ్జి ఆడుకుంటా సడన్గా సడన్ గా వస్తారు ఆడేదో రాస్తాడు మీ పిఆర్ఓ లేకపోతే మీకు సలహాల సూచనలు ఇచ్చే అవి మాట్లాడేస్తా ఉంటారు ఉన్నప్పటికీ మీరు కొద్దిగా అవగాహన ఇచ్చుకుని పిఆర్ఓలు ఇద్దరు పెట్టుకుని మాట్లాడవలసిందిగా నా కోరిక కళాకారులతో ప్రజలతో మమ్మీ కోవటంలో తప్పుని వెతికిన మిమ్మల్ని ఏమన్నాలో కూడా నాకు అర్థం కావట్లేదు కాబట్టి ఈ మగవాళ్ళని అందంగా ఉన్న వాళ్ళని వర్ణించడం మీ ఇంటి వెనకాల సెట్టింగ్లు వేసుకోవటం రిపబ్లిక్ డే రోజున బయటకు రాకపోవటం సంబరాల్లో అంటే అధికారంలో ఉంటేనే మీకు పండగలు గుర్తొస్తాయా అసలు తెలుగు పండుగల మీద మీకు అంత చిన్న చూపు ఏంటో నాకు అర్థం కావట్లే మారండి అయ్యా బాబు నువ్వు మీరు గౌరవం ఇస్తే మేము గౌరవం మళ్ళీ తిరిగి ఇవ్వడం జరుగుతుంది ఈ జబర్దస్త్ టీం గురించి మీకు తెలియదు కాబట్టి మీ కళాకారిని రోజక్క ఉంది రోజక్కని అడగండి శాంతి స్వరూప్ అని అతను మగవాడా ఆడవాడా ఆవిడ చెప్తుంది ఎందుకంటే ఆవిడే జడ్జి కింద వ్యవహరించేది అలాగే మీరు రకర మీ రోజక్క గాని ఆ రకరకాల విన్యాసాలు రికార్డింగ్ డాన్స్ ఐదేళ్లు చేశారు కాబట్టి ఆ రికార్డింగ్ డ్యాన్స్లు చూసే జనాలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు సంక్రాంతి సంబరాలకి కళాకారులకి రికార్డింగ్ డ్యాన్స్లకి తేడా తెలియని మీకు మీ ఏం చెప్పినా వేస్టే